Hello everyone, welcome back to VRR Tutorials. నేను Krishna Reddy. ఈ వీడియోలో మనం ప్రతిరోజు మనం తెలుగులో చాలా సాధారణంగా మాట్లాడుకునే ఒక స్ట్రక్చర్ తీసుకుని దాన్ని ఇంగ్లీష్లో అలాగే హిందీలో ఎలా చెప్తారు అనేది నేర్చుకోబోతున్నాం. ఈరోజు మనం నేర్చుకోబోతున్న స్ట్రక్చర్ ఏంటి అంటే, తెలుగులో మనం అంటాం, నువ్వు ఎంత తింటావో నేను అంత తినలేను. ఓకే, నువ్వు ఎంత బాగా పాడగలవో నేను అంత బాగా పాడలేను. ఇలా ఎంతైతే అంత అని చెప్పడం ఎలా? ఓకే, మీరు ఎంత చెప్పారో అంత ఏమీ లేదు యాక్చువల్గా. ఓకే, ఎవరైనా ఏదైనా ఒక థింగ్ గురించి, ఒక మూవీ గురించి చెప్పారనమాట. ఏమనంటే సినిమా చాలా బాగుందని చెప్పారు. అయితే మనం వెళ్ళి చూసిన తర్వాత ఎందుకో మనకు అంత నచ్చలా. మీరు ఎంత చెప్పారో అంత బాలా. ఓకే, మీరు చెప్పినంత బాలేదు సినిమా, ఇలా చెప్తూ ఉంటాం మనం. చెప్పినంత, ఎంత చెప్పారో అంత అని చెప్పాలనుకున్నప్పుడు హిందీలో jitna jitna అనేది యూస్ చేస్తాం అనమాట. jitna అంటే ఎంత అయితే. ఓకే, అది ఇంగ్లీష్లో అయితే యాజ్ మచ్ యాజ్ అనేది యూస్ చేస్తూ ఉంటాం. As much as. Okay, example sentence చూద్దాం. చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. తుమ్ jitna చాహో utna ఖా సక్తే హో. తుమ్ నువ్వు, jitna ఎంతైతే, చాహో కోరుకుంటావో. ఓకే, చాహో గేలో గే తీసేస్తే చాహో, తుమ్ jitna చాహో అంటే నీకు ఎంతైతే కావాలో, నువ్వు ఎంతైతే కోరుకుంటావో. చాహనా అంటే కోరుకోవడం. ఓకే, చాహోగే అంటే కోరుకుంటావు, చాహో అంటే కోరుకుంటావో, jitna చాహో ఎంతైతే కోరుకుంటావో, utna అంత, ఖా సక్తే హో తినగలవు, అంత తినొచ్చు నువ్వు. నీకు ఎంత కావాలో అంత తినొచ్చు నువ్వు. You can eat as much as you want. You can eat నువ్వు తినొచ్చు. You can eat అంటే నువ్వు తినొచ్చు. యాజ్ మచ్ యాజ్ అంటే ఎంతైతే, ఎంతైతే. ఓకే, you eat నువ్వు తింటావు. సరే, you want నీకు కావాలో, as much as you want నీకు ఎంతైతే కావాలో. ఓకే, అలా చెప్పొచ్చు. నెక్స్ట్, jitna హో సకే ఉతనీ జల్దీ ఆ జానా. jitna హో సకే ఎంత వీలవుతుందో, ఎంత వీలవుతుందో, ఎంత ఎంత అవుతుందో, utna ఉతని అంత, జల్దీ త్వరగా, ఆ జానా రావాలి లేదా వచ్చేసే, ఇలా చెప్పడం అనమాట. ఆ జానా వచ్చేసే. ఓకే, jitna హో సకే ఎంత ఎంత అవుతుందో, ఉతనీ జల్దీ అంత త్వరగా, ఆ జావో వచ్చేసాయి, ఆ జానా వచ్చేసేయాలి, ఇలా చెప్పడం అనమాట. అర్థమైందా? jitna utna ఎంతైతే అంత అని చెప్పడం. Come as soon as possible. Come రా, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అంటే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా, ఎంత త్వరగా అవుతుందో అంత త్వరగా. ఓకే, సో ఇలా jitna హో సక్తా హై అంటే ఎంత అవుతుందో, ఎంత అయితే అవుతుందో అని చెప్పడంలో, ఎంత త్వరగా అయితే అవుతుందో అని చెప్పాలనుకున్నప్పుడు jitna హో సకే. ఓకే, jitna హో సక్తా హై, jitna హో సకే. ఓకే, jitna హో సకా అంటే ఎంత త్వరగా, ఎంత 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 అయితే గతంలో. ఓకే, అలాంటి అర్థాల్లో మనం చెప్పవచ్చు. jitna మైనే సోచా థా యహ కామ్ utna ముష్కిల్ నహీ థా. jitna మైనే సోచా థా, jitna ఎంతైతే, మైనే నేను, సోచా థా ఆలోచించాను అనుకున్నాను. ఓకే, యహ కామ్ ఈ పని, ఉత్నా అంత, ముష్కిల్ నహి థా, ముష్కిల్ అంటే కష్టం. యహ కామ్ ఈ పని, ఉత్నా అంత, ముష్కిల్ నహి థా అంత కష్టం కాదు. Jitna మైనే సోచా థా నేను ఎంతైతే అనుకున్నానో. యహ కామ్ ఈ పని, ఉత్నా అంత, ముష్కిల్ నహి థా కాదు. This work wasn't as difficult as I thought, నేను అనుకున్నంత. This work ఈ పని, వజింట్ కాదు, కాదు ఈ పని కాదు, as difficult as I thought, as difficult అంత కష్టం, యాజ్ I thought నేను అనుకున్నంత కష్టం. అర్థమైందా? సో ఇలా చెప్పొచ్చు, this work wasn't as difficult as I thought, ఇలా చెప్పొచ్చు అనమాట. ఓకే, jitna మైనే సోచా థా యే కామ్ ఉతనా ముష్కిల్ నహీ థా. నెక్స్ట్, जितनी मेहनत करोगे उतनी सफलता मिलेगी. जितनी मेहनत करोगे నువ్వు ఎంతైతే కష్టపడతావో, ఎంతైతే కష్టపడతావో, జితనీ మెహనత్ కరోగే ఎంతైతే కష్టపడతావో, ఉత్ని, ఉత్ని అంటే అంత, సఫలత మిలేగి, సఫలత, సఫలత అంటే సక్సెస్ అనమాట. మిల్నా అంటే దొరకడం లేదా కలవడం అనే అర్థం వస్తుంది. ఓకే, అంత సక్సెస్ దొరుకుతుంది నీకు. జితనీ మెహనత్ కరోగే ఉత్ని సఫలత మిలేగి, నువ్వు ఎంత కష్టపడతావో అంత సక్సెస్ దొరుకుతుంది. ఓకే, అలా చెప్తాం అనమాట. The harder you work the more success you will get. The harder you work, the harder you work అంటే నువ్వు ఎంతైతే కష్టపడి హార్డ్ వర్క్ చేస్తావో, నువ్వు ఎంతైతే హార్డ్ వర్క్ చేస్తావో, the harder you work the more success you will get, the more success you will get. అర్థమైందా? The harder you work the more success you will get. So ఇలా చెప్పొచ్చు అనమాట. సో ఇలా మీరు తెలుగు ద్వారా హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్ నేర్చుకోవాలనుకున్నట్టయితే from the beginner level just మీరు చిన్న చిన్న హిందీ పదాలు చదవడం వస్తే చాలు, మీకు అంతకుమించి అవసరం లేదు. అలాగే చిన్న చిన్న ఇంగ్లీష్ పదాలు మీకు చదవడం వస్తే చాలు, అంతకుమించి అవసరం లేదు. అక్కడి నుండి మేము చక్కగా మీకు హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్ నేర్పించడానికి ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్గా ఉన్నాయి, books అవైలబుల్గా ఉన్నాయి, పీడిఎఫ్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఎక్కడికి రానవసరం లేకుండా మీ ఇంటి దగ్గర నుంచే మన ఆన్లైన్ క్లాసెస్ ద్వారా కానీ, books ద్వారా కానీ, పెన్ డ్రైవ్స్ ద్వారా కానీ, పీడిఎఫ్స్ ద్వారా కానీ మీరు చక్కగా ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజెస్ నేర్చుకోవచ్చు అనమాట. ఓకేనా? డీటెయిల్స్ కోసం మీరు పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఈ నెంబర్స్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఆన్లైన్ క్లాసెస్ ప్రతి నెల 5, 25 2 డేట్స్లో కొత్త బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఒకవేళ మీరు ఈ మంత్ స్టార్ట్ అవబోయే బ్యాచెస్ సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా, మీ సీట్ అలాట్ చేసుకోవాలనుకున్నా పైన నెంబర్స్కి కాల్ చేసి అలాట్ చేసుకోవచ్చు. చాలా తక్కువ సీట్స్ ఉంటాయి కాబట్టి ఈరోజే కాంటాక్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ చూడండి. jitna గుడ్ డాలోగే ఉత్నా he మీఠా హోగా. jitna గుడ్, గుడ్ అంటే బెల్లం అనమాట. గుడ్ అంటే బెల్లం, చీనీ లేదా చక్కెర అంటే చక్కెర.
గుడ్ అంటే బెల్లం. jitna గుడ్ డాలోగే, ఎంతైతే బెల్లం వేస్తావో, utna మీఠా హోగా, utna మీఠా హోగా అంటే అంత తీయగా ఉంటుంది. ఓకే, utna he, utna he అంటే అంతే, అంతే, అంతే తీయగా ఉంటుంది. utna మీఠా హోగా అంటే అంత తీయగా ఉంటుంది, అంత తీయగా ఉంటుంది. అర్థమైందా? jitna గుడ్ డాలోగే utna he మీఠా హోగా. సో ఇలా చెప్పొచ్చు అనమాట. The more jaggery you add the sweeter it will be. The more jaggery you add the sweeter it will be. అంటే నువ్వు ఎంతైతే బెల్లం వేస్తావో అంత తీయగా ఉంటుంది. సో ఈ విధంగా మనం jitna, jitna అంటే ఎంతైతే, utna అంత, ఎంతైతే అంత. ఓకేనా? సో ఇలా యాజ్ మచ్ యాజ్ అని చెప్తాం మనం ఇంగ్లీష్లో, యాజ్ మచ్ యాజ్ అంటాం. ఇలా మనం తెలుగులో మాట్లాడుకునే ఒక స్ట్రక్చర్ jitna utna అనే స్ట్రక్చర్ని మనం నేర్చుకోవడం జరిగింది. अगले वीडियो में और एक स्ट्रक्चर सीखने के लिए फिर मिलेंगे। तब तक धन्यवाद।